SLBC టన్నెల్ నుంచి మరో మృతదేహం వెలికితీశారు. మృతదేహాన్ని ఉత్తరప్రదేశ్కు చెందిన ప్రాజెక్టు ఇంజనీర్ మనోజ్ కుమార్గా గుర్తించారు. శవపరీక్ష కోసం నాగర్ కర్నూల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రక్రియ పూర్తయిన తర్వాత కుటుంబ సభ్యులకు మృతదేహం అందించనున్నారు. ఎస్ఎల్బీసీ సొరంగంలో ఎనిమిది మంది కార్మికులు చిక్కుకోగా ఇప్పటి వరకు ఇద్దరు కార్మికుల మృతదేహాలు వెలికితీశారు. మరో ఆరుగురి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
SLBC టన్నెల్ రెస్క్యూ ఆపరేషన్లో భాగంగా రెండవ మృతదేహాన్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ మృతదేహం టెంటేటివ్గా మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మనోజ్ కుమార్ అని చెప్పేసి ఐడెంటిఫై చేయడం జరిగింది. సో దీన్ని మనం ఇప్పుడు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి పంపించి అక్కడ పోస్ట్ మార్టం కానీ మిగతా క్లీనింగ్ కానీ అన్నీ చేసుకొని ఆ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఇన్ఫార్మ్ చేసి కన్ఫర్మ్ చేసుకొని ఈ దీన్ని వాళ్ళకి నేటివ్ ప్లేస్కి పంపించడం జరుగుతుంది. ఆనరబుల్ సీఎం గారు ఈ మిగతా అందరు వర్కర్స్ దొరికేంత వరకు కూడా రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ చేయమని నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఫ్యామిలీ మెంబర్స్ ఇందులో ట్రాప్ అయి ఉన్నారో, స్ట్రక్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎక్స్గ్రేషియా కింద twenty five lakhs already first వచ్చిన ఫ్యామిలీకి ఇవ్వడం జరిగింది. ఈ ఫ్యామిలీకి కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరుగుతుంది. సో అందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళకి సపోర్ట్గా ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎక్స్గ్రేషియా కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. మొదటి రోజుతో పోల్చుకుంటే మనకి ఈ రోజు చాలా వరకు ఫోర్ ఎక్స్కవేటర్స్ పనిచేస్తున్నాయి. డీవాటరింగ్ సమస్య అనేది లేదు. సో కాబట్టి ఇంకా ఫాస్ట్ పేస్లో ఈ ఎక్స్కవేటర్స్ని యూజ్ చేసేసి ఎక్సెప్ట్ లాస్ట్ థర్టీ మీటర్స్ తప్పితే మిగతా మొత్తం కూడా మనము డెబ్రిస్ రిమూవల్ చేసి ఈ మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సర్చ్ ఆపరేషన్ కంటిన్యూ అవుతూ ఉంటుంది.
మనకు ఇవాళ తెల్లారి మూడింటి వరకు మనకు కొంత వాసన తగిలిందండి. వాసన తగిలినప్పుడు మరి అక్కడ తీయాలంటే జాగ్రత్తగా తీయాలి. సబ్బలు పడితే అట్లా పెడితే ఇట్లా తొవ్వి తీసేది కాదు, జాగ్రత్తగా తీసేయాలి. కాబట్టి ఎక్స్పర్ట్ టీము, డాక్టర్స్ హెల్ప్ కూడా తీసుకొని పొద్దున మనము పదింటికి నేను అందరు మీటింగ్కి వెళ్ళారు కాబట్టి అలా పొద్దున పదింటికి పని మొదలు పెట్టామండి. ఆ పనిని మొదలుపెట్టి మనము ఆ సెకండ్ పర్సన్ని బయటికి తీసుకొచ్చామండి. మిగిలిన రెండు వందల యాభై మూడు మీటర్లు ఇప్పుడు అరవై మీటర్లు తీసేసాం. అంటే వన్ నైన్టీ త్రీ మీటర్స్ ఇంకా తీయాలి. ఈ వన్ నైన్టీ త్రీ మీటర్స్ లో ఉంటారనే ఆశాభావంతో మేము ఉన్నామండి, పనిచేస్తున్నాం. మేము ఒక ఎస్టిమేషన్ అయితే ఏప్రిల్ టెన్త్ వరకు అని అనుకుంటున్నామండి.